ఇప్పుడు ఈ walmart అనే స్టోర్ దగ్గరకు వచ్చాం. ఇవి రెండు చెప్పాలంటే కొంచెం పాపులర్ కైండ్ ఆఫ్ స్టోర్స్. అక్కడేమో అన్ని రకాల ఫుడ్స్ దొరుకుతాయి, అన్ని రకాల ఎలక్ట్రానిక్స్ దొరుకుతాయి. ఇక్కడ కూడా అంతే, అన్ని రకాలు దొరుకుతాయి. కాకపోతే చెప్పేది ఏంటంటే అక్కడ ఆర్గానిక్ సంబంధించినవి, తర్వాత ఎక్కువ మంచి క్వాలిటీ సంబంధించినవి ఫుడ్స్ దొరుకుతాయి అంటారు. ఇక్కడ నీకు ప్రైస్ పరంగా వచ్చి చాలా తక్కువ రేట్లో రేట్లో దొరుకుతాయి. అంటే ఎవరైనా సరే నార్మల్గా చిన్న చిన్న జాబులు చేసే వాళ్ళైనా సరే వెళ్ళి హ్యాపీగా వెళ్ళి కొనుక్కోవచ్చు. కాకపోతే క్వాలిటీ పరంగా కొంచెం కాంప్రమైజేషన్ ఉండవచ్చు, అది మనం సరిగ్గా చెప్పలేము, జడ్జ్ చేయలేము. కాకపోతే అది చెప్తారు, ఎందుకంటే అక్కడ ప్రైజెస్ కంపేర్ చేస్తే ఫుడ్ క్వాలిటీ అయినా లేకపోతే వేరే క్వాలిటీ అయినా సరే చాలా బాగుంటుంది అంటారు. walmart అనేది ఇలా ఉంటుంది. ఇవి చూసినట్టయితే చాలా ఎక్కువ స్టోర్స్ ఉంటాయి, దగ్గర దగ్గరలోనే త్రీ మైల్స్కి ఫోర్ మైల్స్ దూరంలోనే అన్నీ దొరుకుతాయి అన్నమాట. ఇప్పుడు మేము డెల్రే బీచ్లో ఉన్నాం. డెల్రే బీచ్ మా అపార్ట్మెంట్స్కి దగ్గర ఉన్న walmart ఇది. మేము కూడా ఇక్కడ కొన్ని గ్రాసరీస్ తెచ్చుకుంటాం, కాస్కో కూడా వెళ్తాము, అన్ని రకాలు కవర్ చేస్తాం అనమాట. సో లోపల ఏముందో చూద్దాం ఇప్పుడు వాల్మార్ట్లో. ఇప్పుడు walmart లోపల ఉన్నాం. వాల్మార్ట్లో ఇదంతా బేకరీ సెక్షన్, కుకీస్, మఫిన్స్ ఇట్లాంటివి దొరికే, బ్రెడ్, కేక్స్ దొరుకుతాయి ఇక్కడ. ఇది సెక్షన్. తర్వాత ఇదంతా ఫ్రెష్ ప్రొడ్యూస్, అంటే కూరగాయలు, ఆకుకూరలు. చూసారు ఇక్కడ కొన్ని మామిడికాయలు, అవకాడోస్ ఉన్నాయి. సో తక్కువ ప్రైస్లోనే మీకు అవైలబిలిటీ ఉంటుంది అనమాట. ఇప్పుడు ఒక మామిడికాయ చూసినట్టయితే నైంటీ ఎయిట్ సెంట్స్, అంటే దగ్గర దగ్గర డాలరు. ఇదంతా బట్టల సెక్షన్.
బట్టలు కూడా కొంచెం తక్కువ రేటుగా దొరుకుతాయి అన్నమాట ఇక్కడ. కాస్ట్కోతో కంపేర్ చేస్తే ఎక్కువ రకాల బట్టలు, ఎక్కువ స్టాక్ ఇక్కడ ఉంటుంది. తర్వాత అంబరిల్లాస్, హ్యాండ్ బ్యాగ్స్, లేడీకి సంబంధించిన ఇవన్నీ దొరుకుతూ ఉంటాయి. ఇది డైరీ సెక్షన్. ఇక్కడ పాలు, గుడ్లు, కాఫీకి సంబంధించినవి దొరుకుతూ ఉంటాయి. ఇంత cool drinks, soft drinks area, chips area, ఇవేమో sea food and chicken, shrimp, chicken area. ఇది చికెన్ సెక్షన్. దీంట్లో వాల్మార్ట్లో కేజీ చికెన్ వచ్చి రెండు వందల యాభై రూపాయలు. ముందుకెళ్తే bedding and bath, kitchen area, కిచెన్కి సంబంధించిన సామాగ్రి కూడా దొరుకుతుంది. ఆ చివర లాస్ట్ లైన్లో land and garden, lawn mowers అంటే గడ్డి కోయటానికి ముందు ఇంటి ముందు వెనకాల బ్యాక్ యార్డ్స్లో స్క్రేపింగ్స్ అవి చేయటానికి దొరుకుతాయి. అక్కడ కనిపించేది electronics section.
By the microwave, customer is waiting. Customer needs assistance in eight eighteen by the microwave. Customer is waiting. Thank you.
ఇక్కడ మిక్సీలు, మైక్రోవేవ్స్, కిచెన్ సామాగ్రి. ఇక్కడ కూడా ఫార్మసీ ఉంటుంది, Walmart pharmacy, health and wellness. Same అన్ని రకాల ఆన్ డెస్క్ మెడిసిన్స్ అవి దొరుకుతూ ఉంటాయి. పెయిన్ మెడిసిన్స్, పెయిన్ కిల్లర్స్ లాంటివి అన్ని డాక్టర్ ప్రిస్క్రిప్షన్ ఉంటే మాత్రమే ఇస్తారు. అవి కూడా మనకి ప్రిస్క్రిప్షన్ ఉంటే దొరుకుతాయి అన్నమాట. అవి గార్డెన్ సెంటర్, గార్డెన్కి కావాల్సిన సంబంధించిన సామాగ్రి ఉంటుంది. ఇది పర్సనల్ కేర్, హెయిర్ కేర్కి సంబంధించిన కాస్మెటిక్స్కి సంబంధించినవి.
చెక్అవుట్ సెక్షన్స్ ఇక్కడ డైరెక్ట్గా మనం వెళ్ళి
కౌంటర్లో పే చేసి తీసుకోవచ్చు.
కౌంటర్లో పే చేసి తీసుకోవచ్చు. ఇప్పుడు ఇవన్నీ కార్ట్లో ఉన్నాయో వాళ్ళంతా అక్కడ పెడితే వాళ్ళే స్కాన్ చేస్తారు అనమాట. అక్కడ సెల్ఫ్ చెక్అవుట్ కూడా ఉంటుంది. ఇప్పుడు మనం సెల్ఫ్ చెక్అవుట్కి వెళ్ళి చూద్దాం ఎలా చేస్తారు అంటే, మనుషులు లేకుండా మనకే స్కాన్ చేసుకొని డబ్బులు పే చేసి బయటికి వెళ్ళిపోవచ్చు డైరెక్ట్గా. స్కాన్ చేసి ఇలా పే చేయొచ్చు. ఇది సెల్ఫ్ చెక్అవుట్. డైరెక్ట్గా ఇక్కడ నోట్స్ పెడితే డబ్బులు లోపల తీసేసుకుంటుంది. కట్ చేయండి, cut cut cut. This is good right?
No, you, uh, yeah, up top.
మళ్ళీ నాకు చెప్తూ అన్ని.
So ఇలా పే చేస్తాం. స్కాన్ చేశాక డబ్బులు నోట్లు ఇక్కడ పెట్టాలన్నమాట. మిషన్ సెల్ఫ్ చెక్అవుట్ మిషన్ ఆటోమేటిక్గా తీసేసుకుంటుంది. కాయిన్స్ ఉంటే ఇక్కడ వేయాలి. సో ఇప్పుడు మనకి పే చేసాం, రిసీట్ వస్తుంది, రిసీట్ తీసుకొని వెళ్ళిపోవడమే. చడా.
Hi guys, uh, subscribe to J K T V.
Subscribe to J K T V.
Please subscribe to J K T V.
Subscribe to J K T V.
Hi అందరికీ నమస్కారం. Please subscribe J K T V.
అందరికీ నమస్కారం. Please like, share and subscribe J K T V.